Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము ఇంట్లోనే చాలా ఈజీగా పావుబాజీని తయారు చేసుకుందాము. ఈ pavbhajiని తయారు చేసుకోవటానికి ముందుగా బాజీని తయారు చేసుకుందాము. బాజీ చేయటానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో తగినంత నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మాత్రమే అయితేనే బాగుంటుంది. నెయ్యి కానీ బటర్ కానీ, ఆయిల్తో చేస్తే మాత్రం అంత టేస్ట్ రాదు. నెయ్యి వేడయ్యాక ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయ్యాక ఒక కప్పు క్యారెట్ ముక్కలు సన్నగా తరిగి వేసుకోవాలి. వీలైనంత సన్నగా తరగండి. దానితో పాటే క్యాలీఫ్లవర్ని కూడా అలానే సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. కుక్కర్లో చేసినట్లయితే కొంచెం పెద్ద ముక్కలైనా పర్వాలేదు, మనం బాండీలో చేస్తున్నాం కాబట్టి సన్నగా తరిగి వేసుకుంటే త్వరగా ఉడుకుతాయి, మెత్తగాను కూడా అవుతాయి మనం మెదిపినప్పుడు. వీటిని మెత్తగా ఉడికించుకోవాలంటే బాండీ మీద మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మగ్గాక ఒక మీడియం సైజు టమాటాను కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవే కాకుండా ఈ బాజీలో గ్రీన్ పీసు, బీన్సు, క్యాప్సికము ఇవి కూడా వేసుకోవచ్చు. టమాటా ముక్కలు కూడా మెత్తబడే వరకు ఉడికించుకోవాలి కలుపుతూ. ఇలా ఉడికాక దీనిలో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. అల్లం పచ్చివాసన పోయాక 3 ఆలూలను ఉడకబెట్టి పొట్టు తీసి ఇలా మ్యాష్ చేసి ఉంచాను. ఇది కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక రుచికి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు, తగినంత కారము, pav bhaji masala 1.5 spoon వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కారము పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుతూ మగ్గించుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా మెత్తగా మెదుపుకోవాలి. వాటరు అవసరమైతే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా మెదుపుకోవాలి. ఇలా మెదిపాక టెక్స్చర్ ఇలా ఉంటే సరిపోతుంది. మనకిప్పుడు బాజీ అయితే రెడీ అయింది. దీనిలో చివరిగా కస్తూరి మేతి వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. నెక్స్ట్ పావుల్ని ఫ్రై చేసుకుందాము. పావుల్ని తీసుకొని ఇలా ఒక్కొక్కటిగా ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని పక్కన ఉంచుతాము. ఇంకొకటి కూడా ఇలానే కట్ చేసుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని బటర్ కానీ నెయ్యి కానీ ఇలా పాన్కి అప్లై చేసుకోవాలి. పావుల్ని ఫ్రై చేసుకోవటానికి కూడా నెయ్యి కానీ బటర్ కానీ అయితేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ పాన్ మీద పావుల్ని పెట్టుకొని ఫ్రై చేసుకుందాము.
పైన కూడా నెయ్యిని అప్లై చేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకుందాము. ఒకవైపు ఫ్రై అయ్యాక టర్న్ చేసుకుంటూ రెండో వైపు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రెండో వైపు కూడా పావులు చక్కగా ఫ్రై అయ్యాయి. ముందుగా బాజీని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని తర్వాత పావుల్ని సర్వ్ చేసుకుందాము. చూశారు కదా, పావు బాజీ అచ్చం స్ట్రీట్ స్టైల్ రుచితోనే ఉంటుంది. మనం ఈ పావు బాజీని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ pavbhaji video మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.